కొత్త సంవత్సరానికి ఆలయాలు సర్వంగ సుందరంగా ముస్తాబవుతున్నాయి. తెల్లవారుజాము నుంచే దైవ దర్శనాలకు భక్తులు క్యూ కట్టారు. ఆలయాలను పూలదండలతో సుందరంగా అలంకరించారు. మొత్తంగా తెలుగు రాష్ట్రాల్లో ఆలయాలు భక్తులతో కిటకిటలాడుతున్నాయి. కొత్త ఏడాది కావడంతో విజయవాడ ఇంద్రకీలాద్రికి భక్తుల తాకిడి పెరిగింది. వేకువజాము నుంచే అమ్మవారిని దర్శించుకునేందుకు భక్తులు బారులు తీరారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా అధికారులు చర్యలు చేపట్టారు. భక్తుల రద్దీ కారణంగా ఘాట్ రోడ్డుపై వాహనాల రాకపోకలు నిలిపేశారు అధికారులు. మహామండపం మీదుగా మాత్రమే అనుమతిస్తున్నారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి నరసింహారావు అందిస్తారు.
కొనసాగుతుంది. నూతన సంవత్సరం కావడంతో అమ్మవారి దర్శనార్థం వేలాదిగా భక్తులు ఇంద్రకీలాద్రికి తరలి వస్తున్నారు. ప్రస్తుతం మనం చూడొచ్చు, భక్తులతో దుర్గమ్మ ఆలయం కిటకిటలాడుతుంది. వేకువ జాము నుంచి కూడా ఇదే రద్దీ అయితే కొనసాగుతూ ఉంది. ప్రస్తుతం మనం విజువల్స్ లో చూడొచ్చు, వంద రూపాయల క్యూ లైన్, ఐదు వందల రూపాయలతో పాటు ఉచిత దర్శనం అంతా కూడా భక్తులతో పూర్తిగా నిండుకున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. నూతన సంవత్సరం వేళ అమ్మవారిని దర్శించుకుంటే అంతా మంచి జరుగుతుందన్న నమ్మకంతో కూడా ప్రతి ఒక్కరూ కూడా మొత్తం అమ్మవారి దర్శనార్థం వేలాదిగా తరలి వస్తున్నారు. ఇవాళ సామాన్య భక్తులు కూడా పెద్ద ఎత్తున వేలాదిగా తరలి రానున్నారు. ఇందుకు సంబంధించి దుర్గగుడి అధికారులు కూడా పటిష్ట ఏర్పాట్లు చేయడం జరిగింది. ఎందుకంటే గతంలో భక్తుల రద్దీ పెరిగిన నేపథ్యంలో కొంత ఇబ్బందులు ఎదుర్కొన్న తరుణంలో ప్రస్తుతం అటువంటి ఇబ్బంది మరొకసారి తలెత్తకుండా కూడా పూర్తిగా అధికారులు అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. ప్రతి ఒక్కరూ ఇంద్రకీలాద్రి పైన కాలినడకన మాత్రమే రావాలనుకుంటున్నారు. ఎందుకంటే ఇప్పటికే ఇంద్రకీలాద్రి ఘాట్ రోడ్డు పూర్తిగా వెహికల్స్ తో నిండుకున్నటువంటి పరిస్థితి. అమ్మవారి దర్శనార్థం వచ్చిన సమయంలో కూడా అమ్మవారిని నేరుగా దర్శించుకుని ఇక్కడ చెట్టు వద్ద కుంకుమ పసుపు వేసిన తర్వాత శివాలయంలో అయ్యవారిని దర్శించుకుని వెళ్లే విధంగా కూడా మొత్తం ఏర్పాట్లు అయితే చేయడం జరిగింది. ఎందుకంటే వాళ్ళ నూతన సంవత్సరం కావడంతో కూడా వేలాదిగా భక్తులు అటు భవానీలు కూడా తరలి వస్తున్న నేపథ్యంలో కూడా దుర్గగుడి అధికారులు పూర్తిగా గడిస్తే ఏర్పాట్లు అయితే చేయడం జరిగింది. మొత్తం కూడా ఏదైతే అన్ని క్యూ లైన్లు కూడా పూర్తిగా నిండుకున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే ఇవాళ విఐపీల తాకిడి కూడా అంతే విధంగా ఉండబోతుంది. దయచేసి అధికారులు కూడా ఒకటి చెప్తున్నారు, భక్తుల రద్దీ అధికంగా ఉన్న సమయంలో ప్రోటోకాల్ ఎటువంటి కల్పించలేము, దయచేసి సహకరించాలంటూ కూడా ఇప్పటికే సూచనలు చేసినటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో ప్రస్తుతం సామాన్య భక్తులకు దర్శనాలు కల్పించే విధంగా కూడా దుర్గగుడి అధికారులు తగు సూచనలు అయితే గైడ్ లైన్స్ అయితే ఇక్కడ ఉన్నటువంటి సిబ్బందికి కూడా జారీ చేయడం జరిగింది. ఎవరికి భక్తులకు ఇబ్బంది తలెత్తకుండా ఉండే విధంగా కూడా తగు ఏర్పాట్లు అయితే జరిగింది. మొత్తం మీద ఇవాళ ఏదైతే నూతన సంవత్సరం కావడంతో కూడా సుదూర ప్రాంతాల నుంచి వేలాదిగా అమ్మవారి దర్శనార్థం తరలిన్న నేపథ్యంలో దుర్గగుడి అధికారులు పటిష్ట ఏర్పాట్లు అయితే కొండ మీద అయితే చేశారు. What studio.